నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. బజారునేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ జీవితము, ఎటు దిక్కు మీ ప్రమాణము, ఎటువైపు మీ జీవితము. ఆలోచించి అడుగయ్యండి, అడ్డదారులను మానేయండి. బజారునేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. కడుపులో మీరు కనమైనప్పుడు కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు. కడుపులో మీరు కనమైనప్పుడు కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు. తప్పటడుగులు వేసేటప్పుడు గొప్ప అడుగులని మురిసిపోయిరి. తప్పటడుగులు వేసేటప్పుడు గొప్ప అడుగులని మురిసిపోయిరి. పలక పట్టుకొని బడికోతుంటే పులకరించిరి ఆనందంతో. బజారునేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. ఫీజుకు పైసలు కావాలంటేను, పుస్తకాలను కొనాలంటేను, ఫీజుకు పైసలు కావాలంటేను, పుస్తకాలను కొనాలంటేను, తిండికి లేని వారు అయినను దండిగా మిమ్ముల చదివించాలని, తిండికి లేని వారు అయినను దండిగా మిమ్ముల చదివించాలని, నెత్తురు నమ్మి పైసలు పంపితే, వాళ్ళ నెత్తురు నమ్మి పైసలు పంపితే మత్తుకు మీరు మరుగుచుంటిరి. బజారునేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ప్రైవేటు క్లాసులు ప్రాక్టికల్స్ అంటూ పొద్దు పొద్దున పరుగులు తీసి, ప్రైవేటు క్లాసులు ప్రాక్టికల్స్ అంటూ పొద్దు పొద్దున పరుగులు తీసి, బేకరికే పురి సినిమా పార్కులు సందుల బడి మీరు సరసాలాడితే, బేకరికే పురి సినిమా పార్కులు గంటల తరబడి సరసాలాడితే, లవ్వులాటలో తేలిపోతిరి, లవ్వులాటలో తేలిపోతిరి, నవ్వుల పాలై రాలిపోతిరి. బజారునేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ జీవితము, ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ జీవితము, ఆలోచించి అడుగెయ్యండి, అడ్డదారులను మానేయండి. బజారునేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.